గుమ్మడిదల మండల విద్యాధికారి రాంబాబును నియమిస్తూ విద్యాశాఖ అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. గుమ్మడిదల మండలంలో బొంతపల్లి గ్రామంలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో గెజిటెడ్ హెచ్ఎంగా పనిచేస్తున్న రాంబాబు ప్రస్తుతం మండల నోడల్ అధికారిగా పనిచేస్తున్నారు. తాజాగా గుమ్మడిదల ఎంఈఓగా అదనపు బాధ్యతలు అప్పగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ
అయితే ఈ మండలం గుమ్మడిదల మండలంలో మండల నోడల్ ఆఫీసర్ కూడా పనిచేస్తున్నాను. నిన్ననే ప్రభుత్వం ఆదేశాల ప్రకారము మండల విద్యాశాఖ అధికారిగా కూడా బాధ్యతలు వచ్చినవి. దాని ప్రకారం ఈరోజు నేను మండలంలో మండల విద్యాశాఖ అధికారిగా బాధ్యతలు స్వీకరించాను. మరి ఈ బాధ్యతలు స్వీకరించిన తర్వాత నా మీద ఇంకా బాధ్యతలు పెరిగినాయి. మండలంలో విద్యని అభివృద్ధి పరచుటకు గాను మండల విద్యాశాఖ అధికారిగా నేను ప్రతి పాఠశాలని సందర్శిస్తూ పాఠశాలలో విద్యార్థుల యొక్క విద్యా సామర్థ్యాల మెరుగుదలకి ఉపాధ్యాయుల సహకారంతో కృషి చేయాల్సి ఉన్నది. మరి ఆ రకంగా గుమ్మడిదల మండలంలో విద్యాభివృద్ధికి నేను 100% కృషి చేస్తాను. ఉపాధ్యాయుల సహకారంతో విద్యార్థుల్లో విద్యా నైపుణ్యాలు అభివృద్ధి చేయుటకు నేను కృషి చేస్తాను. కావున అందరికీ తెలియపరచనైనది. అందరికీ నమస్కారం.